పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా సమిష్టిగా ఇటు కేంద్రం మీద ఒత్తిడి చేయడం వల్ల ఈరోజు వారు వెనక్కి వెళ్ళారు. వెనక్కి వెళ్ళబట్టి ఈరోజు కుమారస్వామి గారు కూడా ఇక్కడికి వచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కాదంటూనే ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాలి. దీన్ని ఎక్కడ ఎవరు చేయాలి నిర్ణయం? ప్రధానమంత్రి మోడీ గారు మాత్రం చేయగలరు. దీనికి ఒక ఎపెక్స్ కమిటీ ఉంది. ఆ ఎపెక్స్ కమిటీలో నిర్మలా సీతారామన్ గారు, ప్రధానమంత్రి గారు, నితిన్ గడ్కరీ గారు. దేశంలో ఎంత అన్నాడు? 420 వచ్చేస్తే మాకు సీట్లు అన్నాడు. ఆ 420 రాలేదు కానీ ఎంత వచ్చింది? 240 వచ్చింది. ఏదైనా మొత్తం ఫిగర్ మారి ఫిగర్ 420 అన్నాడు, 240 వచ్చింది. ఈ 240 వచ్చేసరికి ఏంటంటే వాడి పూర్తి మెజార్టీ లేదు కాబట్టి ఆయనకి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద డిపెండ్ అవ్వాల్సి ఉంది కాబట్టి ఆలోచన చేసే పరిస్థితులు వచ్చారు. కాబట్టి రేపు బడ్జెట్లో కూడా మాట్లాడతారు. ఈ విషయాలు ఎప్పటికప్పుడు పార్లమెంటు ద్వారా అందరం కూడా సంతకాలు పెట్టించి అన్ని ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ గారు అక్కడ విషయం ఢిల్లీలో కలిసాం, విశాఖపట్నంలో కలిసి అన్ని కార్మిక సంఘాలు వచ్చి మాట్లాడేటువంటి ఒక దీన్ని అంబేద్కర్ గారి భావజాలాలు పురిగిపుచ్చుకున్నటువంటి కాబట్టి ఆ విధమైన కార్యక్రమాలు కూడా చేశారు. సో ఈ రోజు అందువల్ల సమిష్టి కార్యక్రమాలు చేయడం వల్ల కేంద్ర ప్రభుత్వం వెనుకడుగు వేసింది. మనం చేసిన పోరాటాల వల్ల రాష్ట్ర ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం కానీ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం కానీ ఇది ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మా తాలూకా సంఘీభావం ఉంటుందని చెప్పడమే కాకుండా మనతో పాటు డైరెక్ట్గా వచ్చి అనేకమైన కార్యక్రమాల్లో వారు కూడా పాల్గొనేటట్టు చేయడంలో ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్ అలాగే యూనియన్స్ కూడా సఫలీకృతమయ్యాయి.